అనంతరం అప్పుడు ఆప్షన్స్ ఇవ్వని మిగిలిన ప్రభుత్వ జిల్లా, జోనల్, మల్టీ జోనల్ ప్రభుత్వ ఉద్యోగులను వారు కోరుకున్న రాష్ట్రాలకు బదిలీ చేసే ప్రక్రియని వేగవంతం చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, శాసనసభ సభ్యులు కూనంనేని సాంబశివరావు ముఖ్యమంత్రిని కోరారు. ఈ మేరకు అంతర్రాష్ట్ర బదిలీపై సీఎం రేవంత్కు లేఖ రాశారు ఆయన. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది మంది ఉద్యోగులు, తెలంగాణ నుంచి ఆంధ్రకు ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు మంది ఉద్యోగులు గత ప్రభుత్వాలు జారీ చేసిన సర్క్యులర్లు ప్రకారం దరఖాస్తు చేసుకున్నారని, తెలంగాణ నుంచి ఆంధ్రకు దరఖాస్తు చేసుకున్న ఒక వెయ్యి మూడు వందల తొంభై ఆరు మంది ఉద్యోగుల్ని బదిలీల కొరకు ఆంధ్ర ప్రభుత్వం గతంలో అనుమతిచ్చింది. ఆంధ్ర నుంచి తెలంగాణకు బదిలీ కొరకు దరఖాస్తు చేసుకున్న ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది మంది ఫైళ్లు పద్దెనిమిది నెలలుగా తెలంగాణ ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంది. ఏడాదిన్నర కాలంగా పెండింగ్లో ఉన్న అంతర్రాష్ట్ర ఉద్యోగ బదిలీల ఫైల్ని మానవతా దృక్పథంతో పరిష్కరించి ఇరు రాష్ట్ర బదిలీ కోరుకున్న ఉద్యోగులకు న్యాయం చేయాలని కూనంనేని లేఖలో కోరారు. తమిళనాడులో సంప్రదాయ క్రీడ జల్లికట్టు.